అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలోని గద్దలరేవు పల్లి గ్రామంలో సర్పంచ్ సత్యనారాయణ రాజు, రామలింగరాజు ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి అభ్యర్థి అరవ శ్రీధర్ ప్రచారం చేస్తూ గ్రామాల్లో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నామని, ఎస్టీ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయని, గెలిచిన తర్వాత తప్పకుండా దగ్గరుండి చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే గ్లాస్ గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని, కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందారెడ్డి, తెలుగుదేశం సీనియర్ నాయకులు కస్తూరి విశ్వనాథ నాయుడు, విశ్వేశ్వర్ నాయుడు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ ప్రచారంలో ముక్కా రూపానందారెడ్డి కోడలు శిరీష పాల్గొనడం జరిగింది. మరియు అనితా దీప్తి మరియు కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు ఓబులవారిపల్లి మండలం గద్దలరేవుపల్లి గ్రామంలో ఆరో రోజు ప్రచారం మొదలైంది. ఎస్టీ కాలనీలో భాగంగా చాలా పలు సమస్యలు చెప్పారు. మన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇవి ఎస్టీ కాలనీలో ఏదైతే సమస్యలు చెప్పారో ఆ సమస్యలను నేను దగ్గరుండి వీళ్ళకి అందుబాటులో ఉండి క్లియర్ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజే తెలియజేస్తాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
నమస్తే, నేను ముక్కా రూపానంద రెడ్డి గారి కోడల్ని, టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి గారి కోడల్ని, మన ఎమ్మెల్యే అభ్యర్థి. మీరందరూ గ్లాస్ గుర్తు కోటేసి మన ఎమ్మెల్యే అభ్యర్థిని, కమలం కోటేసి మన ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలి. మేము అంతా తిరిగేది ఓన్లీ ఒకటే లక్ష్యం మీదే, మన బాబు గారు సీఎం అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి. మంచిగా ఈ పథకాలన్నీ వన్స్ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మనకు ఏమేం పెట్టిన పథకాలన్నీ, బస్సు పథకం గాని, లేదంటే అమ్మఒడి, ప్రతి ఒక్క పిల్లలకి అమ్మఒడి పథకం గాని, ఇంకా ఏంటి మూడు గ్యాస్ సిలిండర్లు గాని, ఇవన్నీ వన్స్ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే పథకాలన్నీ నీట్ గా ప్రతి ఒక్క ఇంటికి అందుతాయి. దానికి ఓన్లీ వన్స్ చేసేది ఏంటంటే గ్లాస్ గుర్తు కోటేసి మన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారిని, కమలం గుర్తు కోటేసి మన ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించవలసింది అందరినీ కోరుతున్నాను పేరు పేరున. మీకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎంపీ ఒకటి ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి. ఎమ్మెల్యే ఓటు గ్లాస్ చేసి ఎమ్మెల్యే గారిని గెలిపించాలి, ఎంపీ ఓటు తామర పువ్వుకేసి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలమ్మా ఎంపీని. అర్థమవుతుందా? అట్లే చూసుకుంటాం మా వాళ్ళగానే, ఎందుకంటే మా ఊర్లో అట్లే చూసుకుంటాం, ఏ ఊర్లో అయినా ఇది మా సొంత ఊరనే అనుకుంటాం మేము. మీరందరు కలిసి మాకు చెయ్యాలి. మన ఎమ్మెల్యే గారు అరవ శ్రీధర్ గారు గ్లాస్ కోటేసి అరవ శ్రీధర్ గారిని ఎమ్మెల్యేని, తామర పువ్వు కోటేసి మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత అంతా మీదే. మీరు వేయండి, ఇంకా మీలాంటి వాళ్ళు ఎంతో మందికి చెప్పి మీరు వేయించి గెలిపించాలి మాకు, సరేనా? హుషారు కనిపిస్తున్నారు మీకు.
నువ్వు వెళ్ళు. నువ్వు కూడా పక్కెళ్ళు. నువ్వే నువ్వే నువ్వే
జై జనసేన.
నువ్వు
బీజేపీ కండువా లేదు.
భారత్ మాతా కే. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
కానీ
సద్వినియోగంగా జరిగేటట్టు ప్రభుత్వాన్ని సక్రమంగా ఏది అరాచకాలు లేకుండా చేస్తే భగవంతుని దయ వల్ల అన్ని అన్ని సద్వినియోగంగా జరుగుతాయి.
అమ్మా మేము వచ్చిందే దానికి,
అదే మాకు సంతోషం. ఓకేనా?
మేము వచ్చిందే అది చేయడానికి.
ఓకే.
మీరు వినుంటారు మా మామయ్య గురించి, ఇంతవరకు ఎంతో మందికి చేస్తున్నారు. మేము ఇప్పుడు రావాలనుకుంది కూడా దానికోసమే.
అందరికీ అందరికీ సహకరించాలమ్మా, పేదలకి అందరికీ సహకరించి.
అందరికీ మా మీరు అదే అంటున్నా, మీరు వినుంటారు ఎంతో మంది పేదలకే చేస్తున్నారు ఇప్పుడు దాకా. మేము అందరికీ చేయడానికే వస్తున్నాం కూడా.
మా మా ఈమెను బాగా దీవించు మాట్లా. పోయినసారి కంటే మీరే చెప్పారు.
ఆరోగ్యాలతో సల్లంగా వర్ధిల్లి బాగా ఈ ఓట్లు గెలుపుతో గెలిచాలి చంద్రబాబు నాయుడికే.
మన ఎమ్మెల్యే గారు మంచిదమ్మా. మీరు ఇంకా ఎంతో మందికి చెప్పే ఇచ్చారు మా, ఇట్లనే మాకు ఇచ్చినట్టు బ్లెస్సింగ్ ఇచ్చి ఎంతో మందికి చెప్పి మరీ ఏం సార్ మా. నమస్తే.
నువ్వు పక్కకు పో, మా మా వాళ్ళు తీసుకుని.
బాబన్న వచ్చినాడు సార్ మాకు.
కాదా ఏడే బాబు అన్నాడు.
బాబు అటు పోయినాడులే బాబన్న.
ఇంకా సరే, ఇంకా పట్టుకో, మా గ్యారంటీ ఒకటి అట్ట పట్టుకో.
నాగేంద్ర నాగేంద్ర వచ్చినాడు, నాగేంద్ర వచ్చినాడు సార్ మాకు.